రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మల్లారం గ్రామంలో ట్రాక్టర్స్ ఓనర్స్ మరియు కార్మికుల నిరసన చేపట్టారు. వేములవాడ రూరల్ తహసీల్దార్ కేవలం ఒకే ఒక వ్యక్తికి మూలవాగు నుంచి ఇసుక తీసుకునేందుకు పర్మిషన్ ఇస్తుందని ఆరోపిస్తూ మండలంలోని మల్లారం గ్రామంలో మూలవాగు వద్ద ట్రాక్టర్స్ ఓనర్స్ నిరసన తెలిపారు. మండలంలోని పలు గ్రామాల్లో జరుగుతున్న పనుల అవసరాల కోసం ఇసుక తరలించడం కోసం కేటాయించకుండా కేవలం ఒకే వ్యక్తికి ఇసుక తీసుకునేందుకు అనుమతి ఇస్తున్నారని, ఇదేంటని తాము సంబంధిత అధికారులను ప్రశ్నిస్తే ఎమ్మెల్యే ఆదేశాలతోనే ఆ వ్యక్తికి ఇసుక తీసుకునేందుకు అనుమతిస్తున్నామని సమాధానం ఇస్తున్నారని వారు ఆరోపించారు.
పదిహేడు ఉన్నాయి, పదిహేడు చిట్టులు పంపింది ఒక్కోనికి. మొన్న ఇరవై చిట్టులు పంపింది, పది బండ్లు దిగింది.
అవును, మేము వచ్చి ఏం చేస్తామే? వాళ్ళ కులం ఒకటి, వాళ్ళ వాళ్ళకి.
ఇరవై ఐదు వేలు, మూడు వేలు, ఒక్కొక్కరు నాలుగు చిట్టులు, మూడు చిట్టులు. నాకు మూడు వేలు రావాలి ఇప్పుడు మా అన్నకు తొమ్మిది వేలు. అంతే.
రావాలి రావాలి మేడం అంటుంది.
చెప్పే జరిగింది చెప్పు.
ఒక నాలుగైదు సార్లు ఇప్పుడు పర్మిషన్ అని వన్ సైడ్ ఇస్తుంది. అంటే ఆయన ఒక్క ఆయనకి ఇస్తుంది. మేము ఎన్నిసార్లు అయినా కానీ పట్టించుకుంటలేరు. ఆయనకి ఎప్పుడు అయినా ఒక పది రోజులకు పదిహేను రోజులకి ఇస్తుంది. తెలియకుండా ఏమన్నా అంటే ఆదిత్యనాథ్ పేరు చెప్పుకుంటా, పిఎల్ పేరు చెప్పుకుంటా పెట్టించుకుంటుండు. మాకు కనీసం మేము పోతే ఎప్పుడు చూసినా మాకు పర్మిషన్ అనేది ఇస్తలేదు మేడం. ఎప్పుడు అయినా కానీ రేపిస్తా పో మాపిస్తా పో అంటుంది. చందుర్తి మండలం కానీ ఇది రూరల్ చందుర్తి మండలంకైనా కానీ ఏడికైనా ఆయనకు ఒక్క ఆయనకే పర్మిషన్ ఇస్తుంది. మాకు మొత్తానికి ఎప్పుడు అయినా కానీ ఇస్తా పో ఇస్తా పో అంటుంది. కనీసం ఇచ్చుడు సుధా ఇస్తలేదు మాకు. కనీసం ఇంటిమేషన్ సుధా ఇస్తలేదు. ప్రయాణికైనా కలెక్టర్ ఆఫీస్కు ప్రయాణానికైనా కానీ డీడీ మాకు డీడీ గారికి చెప్పిండ్రు అందరికీ ఇవ్వాలి, అలా ఆయనకు ఒక్క ఆయనకి ఎందుకు ఇస్తున్నారు కానీ సుద్ధా మేడం పట్టించుకోకుండా ఆయన ఒక్క ఆయనకే ఇచ్చింది. ఇయ్యాల ఇయ్యాల సుద్ధా ఆయన ఎనిమిది బండ్లు నడుస్తున్నాయి ఒక్కనికే, వేరే వాళ్ళు ఇవ్వలేదు. ఆయన ఒక ఒక్క ఆయన ఎనిమిది బండ్లు నడుస్తున్నాయి. మేడం ఫోన్ చేసి అడిగితే ఆదిత్యనాథ్ గారు ఫోన్ చేసి చెప్పిండ్రు మాకు, పిఎల్ ఫోన్ చేసి చెప్పిండ్రు. ఏమన్నా అంటే ఎప్పుడు చూడు ఆదిత్యనాథ్ గారి పేరు చెప్తుండ్రు, ఎమ్మెల్యే గారు సార్ పేరు ఎప్పుడు చూసినా ఆయన పేరు చెప్పుకొని పెట్టుకుంటుండ్రు. అధికారం పార్టీ అయినా మరి అయితే ఏమో తెలియదు. మేము పోతే మాత్రం మొత్తానికే పట్టించుకుంటలేరు వాళ్ళు. ఆఫీసులో ఎళ్ళకైనా ఉన్నా మమ్మల్ని పట్టించుకుంటూ బంద్ చేసిండ్రు. మాకు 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 పర్మిషన్ కావాలి. ఆయనకి ఇచ్చినప్పుడు మాకు ఇస్తే అయిపోతుంది కదా, మాకు ఇస్తలేరు. ఎప్పుడు చూసినా మాకు ఎవరు పోయినా కానీ రేపిస్తా పో మాపిస్తా పో అంటున్నారు అంతే. ఆ డీడీలు ఆనే పోతున్నాయి. ఇచ్చిన సుద్ధా కరెక్ట్, మళ్ళీ డీడీలు ఇచ్చినా కానీ కరెక్ట్ మాకు ఇస్తలేరు. పర్మిషన్ లెటర్ తీసుకపోయినా డీడీలు తీసుకపోయినా మాకు ఇస్తలేరు.
మా మల్లాపూర్ గ్రామంలో ఈ యొక్క యూనియన్ ప్రకారంగా అందరికీ ఇసుక అందే విధంగా ఉండాలి. ఒక్కొక్కకు ఎక్కువ ఒక్కొక్కరు తక్కువ అనేది కాకుండా ఈ వర్కర్లు ఈ ఊళ్ళో ఉన్న అందరికి ప్రతి ఒక్కరికి పనిచేస్తారు కాబట్టి అందరు సమానంగా ఉండాలి. కానీ పేరు వాళ్ళ పేరు వీళ్ళ పేరే కాకుండా అందరూ సమానంగా చూడాలి. మేము మల్లారం గ్రామంలో అందరము రైతుకు కానీ ఏ పని ఉన్నా ఇసుకే అవసరం ఉన్న వారికి కానీ వాళ్ళు సరి సమానంగా పోతారు కాబట్టి అందరికీ సరి భాగంగా వచ్చేటట్టు, మనిషికి ఒక్కటైనా వచ్చేటట్టు పర్మిషన్ ఇచ్చి సేల్ చేయాలని కోరుతున్నాను.